Audio Jungle.
Hi friends, అందరికి గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు లోడ్ వచ్చేసరికి మాత్రం మన బాపట్ల నుంచి హైదరాబాద్కి పచ్చిమిర్చి లోడ్ అనమాట. పచ్చిమిర్చి లోడ్ వేసుకుని అయితే బయలుదేరుతున్నాం. ఇప్పుడైతే నేనైతే పొన్నూరు దారిలో ఉన్నాను అనమాట. బాపట్ల వెళ్ళిపోతున్నాను. బాపట్ల వెళ్ళిపోయిన తర్వాత అక్కడ లోడింగ్ చేసుకుని ఏంటనేది డీటెయిల్స్ చూడండి. బాపట్ల రోడ్డు అయితే ఎక్కేసామన్నమాట. కర్లపాలెం వెళ్తున్నాను ఇప్పుడు. కర్లపాలెంలో లోడింగ్ అనమాట మనకి. అక్కడి నుంచి హైదరాబాద్కి. ఇప్పుడైతే మనకి సీజన్ అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. ఇక్కడ ఇప్పుడైతే ఇక మన బండి ముఠా వాళ్ళు ఎక్కారు. కాయలు అనమాట ఇవి. చుట్టూ ఇక్కడ అన్ని పొలాలే. ఇదంతా అంటే మిర్చి వేస్తారనమాట. ఇది సీజన్ అనమాట. మనకి ఎండాకాలం మే దాకా ఉంటాయి అనమాట. దీంట్లో శుభ్రంగా మడత వేసుకున్న మూడు లేకుండా లోడ్ చేస్తున్నారు. ఇప్పుడు వెనక వేసారు, సగం వరకు అయితే వేసారు. మళ్ళీ ట్రాక్టర్ల నుంచి రావాలంట. ఇలా నెట్కైతేనేమో పన్నెండు లెక్క వస్తున్నాయి, పన్నెండు కాడికి వేస్తున్నారు అనమాట నెట్కి వచ్చేసరికి. కానీ లోడింగ్ మాత్రం చాలా పర్ఫెక్ట్గా వేస్తారు వీళ్ళైతే మాత్రం ముఠా వాళ్ళు. ఇక్కడ లోడ్ ఎత్తిన తర్వాత కొంచెం ముందుకు వెళ్ళాలి. కొంచెం ముందుకెళ్తే ట్రాక్టర్ తోటి తీసుకొస్తున్నారంట. ఆ ట్రాక్టర్లో తీసుకొచ్చేస్తే మళ్ళీ మనకి మొత్తం డెబ్బై బస్తాలు. ట్రాక్టర్ అయితే వచ్చేసింది, లోడ్ అయితే దించేసింది. మొత్తం మనకి వేసేదైతే డెబ్బై మూడు బస్తాలు వేస్తా అన్నారు. అంటే బస్తాలు ఏమైనా తగ్గితే తగ్గొచ్చు, లేదా పెరిగితే పెరగొచ్చు అని చెప్పాడు. సో దాన్ని బట్టి అయితే మనం లోడ్ చేసుకున్నాం. చూడండి బండి అయితే ఈ బస్తాలన్నీ వేస్తే మాత్రం ఖచ్చితంగా ఇంకొంచెం హైట్ వస్తుంది అయితే మాత్రం బండి.
శని కింద
చూద్దాం లోడ్ అయ్యాక.
లోడింగ్ అయితే కంప్లీటెడ్. ఇక చిన్నగా బోయినపల్లి మార్కెట్కి అయితే ప్రశాంతంగా వెళ్ళిపోవచ్చు. ఇంక మనకి టైమింగ్ లోడ్ చాలా టైం ఉంది. కాకపోతే కొంచెం లెఫ్ట్ సైడ్లో మాత్రం గాలి కొద్దిగా తక్కువగా ఉంది. కొంచెం గాలి పెట్టించాలి. ఎదర వెళ్ళిన తర్వాత ఎక్కడైనా పెట్టించాలి. ఎందుకంటే అది బాగా లెఫ్ట్కి బాగా వాలిపోయింది బండి అంతా. చూసుకోవాలి జాగ్రత్తగా. మధ్యాహ్నం ఇక్కడ బాపట్లో రాగి సంగటి తిన్నా. రాగి సంగటి బోర్డు మీద ఏమో రాగి సంగటి యాభై రూపాయలు అని రాశారు. అక్కడికి వెళ్ళి నాటుకోడను, నాటుకోడి అంటే నాటుకోడి కాదు మళ్ళీ అది ఈ జుట్టు కోళ్ళు ఉంటాయి కదా, బయలుదేరిన కోళ్ళు, ఆ కోడి అనమాట అది. ఆ కోడిని పెట్టి కర్రీ ఏమో వంద రూపాయలంట, రాగి సంగటి యాభై అంటే నూట యాభై రూపాయలు. బోట్లో ఒక ఎక్స్ట్రా ఒక ట్వంటీ నూట డెబ్బై రూపాయలు. ఎవరైనా ఏమో ఆ రకంగా అంత డబ్బు పెట్టుకునే బదులు బిర్యానీ ఏ క్లాస్ అని బిర్యానీ వస్తుంది కదరా బాబు అనిపించింది నాకైతే నూట యాభై రూపాయలకి.
మళ్ళీ ఆ నాటుకోడి కూర ఏమన్నా బాగుందా అంటే బాగాలేదు, కారం కారంగా. మళ్ళీ మూడు ముక్కలు వేసారు, ఎక్కువ కూడా ఇలా, మళ్ళీ మూడు ముక్కలే. నీ అమ్మకు అలా పరమయ్య చెత్త అనిపించింది అసలు, అనవసరం అనిపించింది. ఇంకా చెప్పేసా మా హోటల్ అక్కడ, ఆంటీ నూట యాభై రూపాయలు అంటే ఎక్కువే ఆంటీ, మీరు చాలా ఎక్కువ తీసుకున్నారు అని అన్నా. ఇక్కడ చూస్తుంది ఇంకేం మాట్లాడాలి, ఇంక మనం ఎందుకులే ఇంకా వాళ్ళ వ్యాపారాన్ని మనం అట్లా కింద పరచడం అనేది కరెక్ట్ కాదులే అని. అదే అది వర్త్ కాదు. టేస్ట్ ఉందా అంటే పోనీ టేస్ట్ కూడా లేదు. ఏదైనా టేస్ట్ ఉండాలంటే హాట్ బాక్స్లో పెట్టుకొని రాగి సంఘటన అనే దాన్ని హాట్ బాక్స్లో పెట్టుకొని వేడిగా ఇచ్చి కొంచెం చేస్తే చాలా బాగుంటుంది. కానీ అలాంటిది ఇక్కడ ఏం లేదు. నా గట్టి గట్టిగా ఉండలు ఉండలుగా ఉంది రాగి ముద్ద. ఆ రాగి ముద్ద నేను సగమే తిన్నాను, ఇంకా అనవసరం అని పడేసుకొని ఇంక పడేసేసి ఇంక వచ్చేసా. ఇంక వెళ్ళేదారిలో ఎక్కడైనా టిఫిన్ చేస్తే సరిపోద్ది అనమాట. ఇంకా లోడ్ అయితే అయిపోయింది, ప్రశాంతంగా సన్సెట్ అవుతుంది అనమాట. చాలా కూల్గా ఉందన్నమాట ప్లేస్ అంతా ఇది. అంతకుముందు ఈ ఫ్లైఓవర్ అయితే అయ్యక ముందు అయితే పక్క నుంచి వచ్చేవాళ్ళం, ఏం ట్రాఫిక్ అయ్యేదిలే, అంటే వచ్చేవి పోయేవి ఒకే రూట్ అనమాట. సో దానివల్ల బాగా ఇబ్బంది అయిపోయేది. ఈ ఫ్లైఓవర్ మొత్తం రెడీ అయిపోయింది. ఇంకా మచిలీపట్నం దాకా, భీమవరం కూడా వెళ్ళిపోవచ్చు ఇటు నుంచి. భీమవరం, మచిలీపట్నం, చల్లాపల్లి అన్నీ ఇటు వెళ్ళిపోవచ్చు అనమాట. ఇదిగో ఏరు ఏరు అనమాట ఇది. నూట పది పెట్టు. ఫ్రంట్కి అయితే గ్రీజ్ కొట్టించాను, ఫ్రంట్ కింగ్ పిన్లు అనమాట. కింగ్ పిన్లకి గ్రీజ్ కొట్టించేసేసి గాలి పెట్టించాను. తొంభై ఉంది బ్యాక్ టైర్, అందుకనే బండి అంతా అటు వాలిపోయింది, బండి కూడా పరిగెత్తట్లా. ఇప్పుడు గాలి పెట్టాము, ప్రశాంతంగా వెళ్ళిపోవచ్చు అనమాట. ఇంకా ఇంకేంటి ముచ్చట్లు అంటే, మీరు వీడియో ఎట్లా ఉందో, నేను చెప్పేది క్లారిటీగా ఎలా ఉంటుందో మీకు కొంచెం నాకు కామెంట్లు కామెంట్లు కొద్దిగా చెప్పండి అబ్బా. నాకు ఏంటి అనేది అర్థం కావట్లేదు. అంటే ఇప్పుడు నేను ఒక కిరాయికి వెళ్తున్నాను, ఆ కిరాయి వల్ల మీకు యూజ్ఫుల్ అవుతుందా, యూజ్ఫుల్ అవ్వట్లేదా అనేది కొంచెం కామెంట్ చేశారనుకో నాకు, నేను దాని గురించి ఏం చేస్తానంటే నేను కూడా ఇది తప్పు, ఇట్లా ఉండకూడదు ఇట్లా అనేది అనేది నేను కరెక్ట్ చేసుకుంటాను అనమాట. సో దాన్ని బట్టి అయితే కొంచెం మీరు నాకు ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. కామెంట్ మాత్రం కంపల్సరీ చేయండి. వీడియో ఎలా ఉంది, నా వాయిస్ ఎలా ఉంది, నేను చెప్పేది వర్త్ అనిపిస్తుందా లేదా అనేది కొంచెం మీరు నాకు కొంచెం క్లారిటీగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేశారంటే మాత్రం నేను ఖచ్చితంగా చేస్తాను. ఇంకొకటి, లాంగ్ ట్రిప్పులు ఎలా వస్తాయి ఎలా వస్తాయి అని అడుగుతున్నారు కదా. అంటే ఇప్పుడు నేనైతే దాదాపుగా ఒక నేను ఈ మోటార్ ఫీల్డ్కి వచ్చేసరికి అయితే దాదాపుగా పన్ పదమూడు సంవత్సరాలు, పన్నెండు పదమూడు పదమూడు పద్నాలుగు సంవత్సరాలు ఇప్పటికి కరెక్ట్గా పద్నాలుగు సంవత్సరాలు నేను మోటార్ ఫీల్డ్లోకి వచ్చి నేను డ్రైవర్గా వెళ్ళి చేసి, అంటే నాలెడ్జ్ ముందు తెలియకుండా అయితే మనం దిగడానికి అయితే అవకాశం ఉండకూడదు. దీంట్లో మనం తెలుసుకొని దిగామంటే మనం కష్టమైనా నష్టమైనా ఒక దానిలో కాకపోయినా నెక్స్ట్ ఇంకొక దాంట్లో మనం అనేది మనం ఏంటనేది మనం నిరూపించుకోగలుగుతాం అనమాట. కాకపోతే ఈ పద్నాలుగు సంవత్సరాల్లో నుంచి మోటార్ ఫీల్డ్లో ఉన్నాము అంటే డ్రైవర్గా చేశాను. ప్లస్ ఇంకొకటి ఏంటంటే తెలుసుకున్నాను, ఫస్ట్ డ్రైవర్గా చేసి తెలుసుకొని తర్వాత ఓన్గా బండి తీసుకున్నాను అనమాట. ఓన్గా బండి తీసేసుకొని ఇంక ఇలాగా ఒక్కొక్క కిరాయి ఒక్కొక్క కిరాయి అట్లా చూసుకుంటా ఒక్కొక్కసారి అయితే లాస్ వస్తుంది, ఒక్కొక్క ట్రిప్లో లాస్ వస్తుంది, ఒక్కోసారి లాభం వచ్చింది, అన్నీ పడాలి. కానీ ఇంకొక విషయం ఏంటంటే అంతకుముందు ఇప్పుడంటే డీజిల్ అరవై రూపాయలు యాభై ఐదు రూపాయలు ఉన్నప్పుడు అయితే కిరాయిలు చాలా బాగున్నాయి. అప్పుడు మేము ఎంత రేటు తోలామో ఇప్పుడు కూడా యాజ్ ఈజ్గా అయ్యే రేట్లు ఉన్నాయి, ఇంకా అయ్యే రేట్లు కానీ తగ్గిపోయినాయి. ఇంకా మొన్న కేరళ ట్రిప్ వెళ్ళాను నేను. కేరళ ట్రిప్ వెళ్తే ఎంత, ఆ ట్రిప్కి ఎంత అనుకుంటున్నారు? ముప్పై మూడు వేలు నేను వెళ్ళింది ఆ కిరాయి. ఇప్పుడు ఎంత, మొన్న వెళ్ళింది నేను ఇరవై ఎనిమిది వేల రూపాయలకి వెళ్ళింది నేను కిరాయికి. మళ్ళీ దాంట్లో వెయ్యి రూపాయలు కమిషన్ ఇవ్వాలా. మన మోటార్ ఫీల్డ్లో అనే వాళ్ళైతే ఎవరు బాగుపడింది అయితే ఏముండదు. కానీ ఒకటేంటంటే అటుపక్క పార్టీని ఇటుపక్క బ్రోకర్లని వీళ్ళనే మనం బాగుపరుస్తున్నాం. మళ్ళీ ఇంకొకటి ఫైనాన్స్ వాళ్ళు, ట్రాన్స్పోర్ట్ వాళ్ళని, ప్లస్ ఏంటంటే బ్రోకర్లని, పార్టీలని, వీళ్ళనే బాగు చేస్తాం మనం. ఇంకెవరిని మనం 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 బాగుపడేది ఏం లేదు. ఇంకొక విషయం ఏంటంటే ఈ పద్నాలుగు సంవత్సరాల్లో నువ్వు ఏమైనా సంపాదించావా, ఏమైనా జాగ్రత్త చేసావన్నా అని మీరు నన్ను అడగొచ్చు. నేను సంపాదించింది ఏం లేదు, అప్పులు తప్ప. ఆ బండి ఆ బండి ఆ బండి ఆ బండి ఆ బండి కొని ఇదొకటబ్బా. మోటార్ ఫీల్డ్ అలవాటు అయితే దాన్ని లాస్ వచ్చినా లాభం వచ్చినా దీన్ని వదలలేము. అంటే డ్రైవింగ్ లవర్స్ అంటారు చూసారా, అట్లాగా దీన్ని వదలలేము అనమాట. అది ఆ పిచ్ అంతే. ఈ సంవత్సరాన్ని ఈ పద్నాలుగు సంవత్సరాల నుంచి నేను మోటార్ ఫీల్డ్లో ఉండి సాధించి లాగించింది ఏమీ లేదు, అప్పులు తప్ప. లాస్ట్ అండ్ ఫైనల్గా ఒకటే ట్రై చేద్దామని గట్టిగా ఒకటి ప్రయత్నం చేస్తున్నాను. అది సక్సెస్ అయితే మనం సక్సెస్ అయినట్టు, సక్సెస్ కాకపోతే ఇంకా అది లేనట్టే, ఇంకా అది దరిదాపుల్లో కూడా రాకూడదు. కానీ కొంచెం అది సస్పెన్స్ అనమాట, చెప్పను అది తర్వాత, అంటే చెప్పను తర్వాత చెప్తానులే, టైం వస్తుంది దానికి కూడా, వచ్చినప్పుడు నేనే చెప్తాను. బాపట్ల నుంచి చీరాల, చీరాల తర్వాత పర్చూరు, పర్చూరు తర్వాత చిలకలూరుపేట. ఇంకా చిలకలూరుపేట హైవే అయితే అంటే రాజధాని అవుటర్ పడింది కదా ఆ పర్చూరు నుంచి, ఆ పర్చూరు నుంచి అవుటర్ ఎక్కుతామంటే మనం ఈ చిలకలూరుపేట హైవే కొత్తగా వేశారు కదా ఇటు హైవే, ఈ హైవేకి అయితే వచ్చేసాం అనమాట. ఇది బొప్పూడి రోడ్డు అనమాట. అంటే మన భారత హెచ్పి పెట్రోల్ బంక్ ఉంది కదా, హెచ్పి పెట్రోల్ బంక్ వరకు అయితే ఎక్కింది. అక్కడ నుంచి ఇంక ఇటు బొప్పూడి రోడ్లోకి తిరిగేసేసి ఇంక ఈ కొత్త హైవేలోకి తిరిగి లెఫ్ట్ తీసుకుంటే మళ్ళీ తర్వాత నర్సరావుపేట రోడ్డుకి డౌన్ వచ్చింది. ఆ డౌన్లో దిగేసేసి నర్సరావుపేట వెళ్ళటం, నర్సరావుపేట తర్వాత నగరేకల్లు వచ్చేసాం. స్ట్రైట్ వెళ్తేనేమో బొప్పూడి, రైట్కి వెళ్తేనేమో విజయవాడ, లెఫ్ట్ వెళ్తే నెల్లూరు. ఇదన్నమాట పాయింట్.
మన తెలంగాణ బార్డర్ అన్ని మొత్తం దాటేసేసి నల్లగొండ వరకు అయితే వచ్చేసాము. ఆకలేస్తుంది. ఎదర నార్కెట్పల్లిలో అక్కడ ఆపేసేసి ఏదైనా తినాలి. తినడానికి తిన్నాం. అక్కడ బయలుదేరటంతో మధ్యాహ్నం తిన్న రాగి సంగటి అది కూడా కొంచెమే తిన్నాను, ఇంతవరకు అయితే ఏమీ తినలేదు. ఇప్పుడు ఇక్కడ ఆయన ఆపి తినాలి, ఏముంటుందో చూసి లైట్ టిఫిన్ తిందామని అనుకుంటున్నా. ఇప్పుడు చూడాలి ఏముంటే తినేయడమే, చిన్నగా వెళ్ళిపోవడం. ఇంకా
ఇప్పుడే నార్కెట్పల్లిలో అయితే టిఫిన్ చేశాను, దోశ తిన్నా. ఇప్పుడు టైం వచ్చేసరికి అయితే పదకొండున్నర అయిపోయింది. ఇంకా నాన్ స్టాప్గా వెళ్ళిపోవడమే. రెండు ఎంత కరెక్ట్గా ఒకటిన్నర ఒకటింటిగా ఒకటిన్నర కల్లా వెళ్ళిపోతాంలే. పదకొండున్నర అయింది కదా, ఇంక ఇక్కడి నుంచి రెండు గంటలు తొంభై ఐదు కిలోమీటర్లు ఎంత ఉంటుంది ఇంకంతే. ఈ రోడ్ మీకు తెలిసిందే కదా, ఇటేమో విజయవాడ వెళ్ళిపోద్ది, ఇటేమో హైదరాబాద్, మళ్ళీ ఇటు మనం రిటర్న్ వెళ్ళిపోయామంటే నల్గొండ, మిర్యాలగూడ అటు వెళ్ళిపోతాం అనమాట.
నార్కెట్పల్లి దాటాకైతే యాక్సిడెంట్ అయింది. బడా దోస్తు పక్కన ఆగున్న లారీని కొట్టేశాడనమాట. ఇది ఈ లారీ అనమాట. పోలీసు వాళ్ళు వచ్చారు, ఈ లోపు మాట్లాడుతూ ఉన్నారు. కొత్త బండి, బడా దోస్తు మాత్రం కొత్త బండి, టెంకాయ కొబ్బరి బొండాలతో వస్తుందన్నమాట. రావులపాలెం నుంచి వస్తుందంట.
మనతో పాటే వచ్చాడు ఇతను కూడా.
దారి మధ్యలో అక్కడ మధ్యలో ఏదో వెహికల్ ఉందని లెఫ్ట్కి వచ్చాడంట. లెఫ్ట్కి రాగానే సడన్గా దానికి తగిలిందంట. పాపం లెఫ్ట్ సైడ్లో అయితే ఎవరు లేరు కాబట్టి సరిపోయింది. ఎవరైనా ఉన్న క్లీన్ అదే మన ఫ్రెండ్స్ ఎవరైనా తీసుకెళ్తాం కదా, లెఫ్ట్ సైడ్లో ఎవరైనా ఉన్నారంటే మాత్రం చాలా ఇబ్బంది అయిపోయేది అనమాట. కానీ డ్రైవర్ సేఫ్.
వీరో, ఇది వీరో అనమాట. మొత్తం బాడీ గిడి ఏం కట్టించుకోకుండా అట్లా ఉన్నారు చూడండి. వీరో మహేంద్ర వీరో. మన బండి అయితే ఎదర పెట్టేసి వచ్చేసాం అనమాట. చూసాం అసలు ఎట్లా అయింది యాక్సిడెంట్ అయితే. అది బడా దోస్త్ I five అనమాట. అయితే అక్కడ మూడు లైన్లు ఉన్నాయి. ఆ మూడు లైన్లో రెండు లైన్లు లెఫ్ట్లో ఉన్న లైన్కి మధ్యలో ఉన్నాడు కదా, మిడిల్ లైన్లో నుంచి లెఫ్ట్ చివరి లైన్లోకి వచ్చాడు అనమాట అన్నయ్య, ఆ డ్రైవర్ అన్న. రాగానే అక్కడ లారీ అయితే పార్క్ చేసి ఉంది. అయితే వాస్తవంగా అయితే అది లారీ పార్కింగ్ కూడా కాదు, అది పార్కింగ్ కూడా కాదు. ప్లస్ ఇంకొకటి ఏంటంటే అతను లారీ అతను డ్రింక్ చేసి ఉన్నాడు. అయితే బండి అక్కడ ఆపేసుకొని పడుకున్నాడంట. అయితే ఈ అన్న మన బడా దోస్త్ I five అన్న అయితే మాత్రం అట్లా వచ్చేసి ఆ బండికి తగిలేశాడు. కాకపోతే దేవుడి దయవల్ల అయితే అన్నకైతే ఒక చిన్న గాయం కూడా అయితే అవ్వలేదు. బండి అయితే మాత్రం ఫుల్ డ్యామేజ్ అయిపోయింది. అన్న దెబ్బలు ఏమైనా తగిలినా అని కూడా అడిగాను అనమాట. అడిగేసేసి ఇంకా అన్న చూసుకొని కొంచెం జాగ్రత్త అని చెప్పేసేసి మేము ఇటు వచ్చేస్తున్నాము. ఎందుకంటే ఇది కూడా పచ్చిసరికి కదా, ఏదైనా కమర్షియల్ లోడ్ అయితే కొద్దిగా హెల్ప్ చేసేవాళ్ళం. ఈలోపు పోలీసు వాళ్ళు వచ్చారు. పోలీసు వాళ్ళు వచ్చి లారీ ఎక్కడ ఆపేది ఏంటి అని అతనికి పీక పెట్టారు. పీక పెడితే ఎక్కువ ఇంజన్ ఊగిందనమాట. మనోడు డ్రింక్ చేసి ఉన్నాడు పాపం. ఆడ ఆపడం అక్కడ ఆపడం వల్ల చాలా ఇప్పుడు బడా దోస్త్ అయిపోయి అన్న మాత్రం చాలా ఇబ్బంది పడుతున్నాడు. అయితే మాత్రం చాలా ఇబ్బంది అనమాట. ఇప్పుడు ఎక్కడైనా బండి ఆపుకోవాలి అని అనుకుంటే కొంచెం వీలైనంత వరకు పెద్ద బళ్ళు సైడ్కి తీసి పెట్టుకోవాలి, లేదంటే చాలా అంటే చాలా ఇబ్బంది పడతారనమాట. ఇగో ఇప్పుడు ఇలాగా జరిగింది, ఎవరు దానికి రెస్పాన్సిబిలిటీ ఎవరు, ఎంత బాధగా ఉంటుంది అనుకున్నారు. అసలు ఆ బండి ఒకటి డ్యామేజ్ అయింది, యాక్సిడెంట్ అయిందంటే అసలు చాలా చాలా పెద్ద ప్రాబ్లం అనమాట అది. ఇప్పుడైతే ఆ బడా దోస్త్ అయిపోయి అయితే చాలా కొత్త బండి అది, కొత్త బండి అది. కానీ ఇలా జరిగిపోయింది. కానీ లక్ ఏంటంటే మాత్రం అతనికి ఏమీ కాలేదు. అది గుద్దుకుపోవడం వల్ల స్టీరింగ్ ఇట్లా పట్టుకుపోయిందంట. ఇంక నేను వెళ్ళేలోపు మన డ్రైవర్ల వాళ్ళందరూ తీసేశారు, మనం బయటికి తీసుకున్నారు. బాగానే ఉంది, బాగానే నడుస్తున్నాడులే, బాగానే పర్లేదు. నైట్ ఒకటి అవుతున్నా కానీ అమ్మ ట్రాఫిక్ మాత్రం అసలు ఉండనే ఉంది హైదరాబాద్లో. ఉప్పల్ మెట్రో స్టేషన్ దగ్గర వరకు అయితే వచ్చాం మనం, అయినా కూడా ట్రాఫిక్ అంతే ఉంది. హాల్ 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 ఉప్పల ఉప్పల్ బాలు ఎక్కడ అనుకుంటుండేది, ఉప్పల్ బాలు. ఎగ్జాక్ట్గా అయితే టూ టెన్ అయింది, రెండు గంటల పది నిమిషాలు. లారీ అయితే వెస్ట్ బెంగాల్ నుంచి వచ్చింది. బాగుందా లైటింగ్ గిటింగ్ ఇవన్నీ పార్కింగ్ అయినబ్బా, ఇవన్నీ లోడింగ్కి వచ్చినాయి. ఇవంతా చూడండి ఎన్ని ఉన్నాయో బళ్ళు. అయితే నేను ఇక్కడికి రావడం నేను ఇక్కడికి ఎందుకు వచ్చానంటే నేను బిఎస్ బిఎస్ పెట్టాను. నేను బిఎస్ ఫైవ్కి మా అంటే బి బి ఫైవ్ ఓకే మన షాప్ వచ్చేసరికి మనం ఏం చేసామంటే బి సిక్స్కి కొట్టించాం. అది అమాలి షాప్ వాళ్ళు కొట్టాలని మార్పించుకురా అంటే బండి కొట్టు దగ్గర పెట్టేసేసి నడుచుకుంటూ వచ్చాను. క్లారిటీ కనుక్కున్నాం కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత తేడా పడిపోయింది. రేపు పొద్దున్న రా చేంజ్ చేస్తా అన్నాడు, రేపు పొద్దున్న తీసుకెళ్ళి ఇచ్చేస్తే సరిపోద్ది.
వచ్చేసాము. అన్లోడ్ అవుతుంది అనమాట బండి. చాలా మామూలు హడావిడిగా ఉండదు ఇది. అన్లోడింగ్ అయితే అయిపోయింది. బండి అయితే పార్కింగ్ కాడ పెట్టేసేసి కిరాయి తెచ్చుకుందాం లోపల పోతున్నా. మహీంద్రా వీరోలు మాత్రం చాలా కనపడుతున్నాయి. మహీంద్రా వీరో.
కిరాయికి అయితే వచ్చాను. కిరాయి కోసం వస్తే కొద్దిసేపు ఆగిరా అన్నాడు. సరే అని పది రూపాయలు భోజనం అంటే ఇక్కడ ఏంటా పది రూపాయల భోజనం ఎంతమంది ఉన్నారు అని ఒకసారి వచ్చి చూశాను. సాంబారు, వైట్ రైసు, మళ్ళీ నిమ్మకాయ చట్నీ ఇచ్చాడు. ఇంకా నేను వాటర్ బాటిల్ తీసుకొని తిన్నాను.
చూడటానికి అయితే అంతగా టేస్ట్ ఏం అనిపించలేదు. పసుపు పసుపుగా ఉంది ఈరోజు, బాగాలేదు సాంబార్ మాత్రం. అయితే అది మొత్తం కలుపుకొని తినేసి
కిరాయి అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు కాటేదాన్ వెళ్ళాలన్నమాట. కాటేదాన్ నుంచి మనకు లోడింగ్ ఉంది, return load.
Tank Bund Tank Bund road మొత్తం ఇది. అసెంబ్లీ మాత్రం గట్టిగా కనపడుతుంది. కేసీఆర్ కట్టి కేసీఆర్ గారు కట్టించింది అది. ఎదర బజార్ డీజిల్ ఉంది కదా, ఈ బజార్ డీజిల్ సిగ్నల్ వేస్తున్నాడు కానీ రైట్గే పోవట్లా. ఫోన్ వస్తుంది మళ్ళీ. బండి అయితే లోడింగ్ అయితే అయిపోయింది. అక్కడ లోపల కంపెనీ అది, మనం కంపెనీలో తీయడానికి అయితే వీలు కుదరలేదు. సో అందుకని నేనైతే వీడియో తీయలేదనమాట. ఇప్పుడైతే బయలుదేరాను. బయలుదేరి ఇప్పుడే పిడుగురాళ్ళకి అనమాట. ఇవి గోదాల కట్టలు పిడుగురాళ్ళకి, మన కాటెదాన్ నుంచి పిడుగురాళ్ళకి అనమాట. అయితే నాలుగు ఐదింటికల్లా వచ్చేస్తే అన్లోడ్ చేసేస్తా అన్నారు. నాలుగింటికల్లా మ్యాప్లో అయితే ఫోర్ థర్టీకే చూపిస్తుంది. ఫోర్ థర్టీ కల్లా వెళ్ళిపోయాం అనుకో మనకి అన్లోడింగ్ ఎమ్మటే అయిపోద్ది, మనం ఇంటికి తొందరగానే వెళ్ళిపోతాం అనమాట. ఈరోజు అన్లో ఈరోజు అన్లోడింగ్ అయిపోద్ది అనమాట. అట్లా అక్కడ ఈ గోతాలు లోడ్ చేసే దగ్గర మొత్తం ఆడోళ్ళే చేశారు. నలుగురు ఆడోళ్ళు, మగోళ్ళు లాగా పైకెక్కి ఆడపిల్లలు అసలు మగోళ్ళు కూడా సరిపోరండి ఆడవాళ్ళ దెబ్బల దెబ్బకి. ఎంత బాగా చేశారు అనుకున్నావు పని. కింద నేనే మోకులు లాగాను, వాళ్ళే బొంబాయి వేసి లాగి బా చాలా గ్రేట్గా చేశారు పని మాత్రం, ఒప్పుకోవచ్చు. వాళ్ళు వంద రూపాయలు అడిగారు, కానీ నేను మూడు మూడు వందలు ఇచ్చాను అనమాట. ఎందుకంటే మనం బీరు తాగుతుంటే పోతున్నాయి, మనం బయట ఎక్కడికైనా పో చేస్తుంటే పోతున్నాయి, అవి లెక్కేం కాదు కదా మనకి. సో దాన్ని బా దాన్ని బట్టి నేను వాళ్ళు అడిగారు, వాళ్ళ కష్టం నచ్చి నాకు నేను ఇచ్చాను అనమాట. అది విషయం. ఇది మన పాత ఆర్టీఓ ఆఫీస్ అనమాట ఇది. అంతకుముందు అయితే తెగ దొబ్బేవాళ్ళు డబ్బులు, ఇప్పుడైతే ఏం లేదులే, ఎవరు లేడు వెళ్ళేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ. ఆ తెలంగాణలో మాత్రం అదొకటే ఉంది బార్డరు, అంతే, ఇంక అంతమించి అయితే ఏం లేదు. ఇంకా పిడుగురాళ్ళ ఒక ఎక్కడి నుంచి అంతా ఒక అరగంట అరగంటలో వెళ్ళిపోతాం. లోడింగ్ పాయింట్కి అయితే వచ్చేసాం. ఇక్కడ పట్టాను తాడు ఒకటి తీసేసా, పట్టా అక్కడ పెట్టేసేసి ఇక్కడ ఇది ఈ గోతాలు ఇవి బట్టీలకి వెళ్తాయి అన్నమాట. మన అదే సున్నం బట్టీలు ఉంటాయి పిడుగురాల్లో, వాటికి వెళ్తాయి అన్నమాట.
ఇంక ఇక్కడే బండి అయితే మొత్తం అన్లోడ్ అయిపోద్ది అనమాట. ఇంకా అన్లోడ్ అయిపోయిన తర్వాత ఇంకా చేసేది ఏం లేదు, డబ్బులు తీసేసుకొని ఇంక ఇంటి ఇంటికి వెళ్ళిపోవడమే. ఈ రోజుతో అయితే ఈ ట్రిప్ ముగిసిపోయింది అనమాట. ఇంకా మన సత్తెనపల్లి రోడ్ అనమాట ఇది. పిడుగురాళ్ళ నుంచి సత్తెనపల్లి రోడ్డు ఎంత దరిద్రంగా ఉంటుందంటే అంత దరిద్రంగా ఉంటుంది అనమాట. ట్రైన్ లెఫ్ట్ సైడ్లో వెళ్తుంది, అలా తీసాను అనమాట. ఇంకా ఈ ట్రిప్ అయితే ఇంతటితో ముగిసిపోయింది. ఈ ట్రిప్ చూసి డీటెయిల్స్ అయితే ఆ వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయండి.